ఈ రోజు ఏర్పడనున్న చంద్రగ్రహణం కారణంగాఆలయద్వారాలు మధ్యాహ్నం 1 గంటకు మూసివేయబడ్డాయి. ఈ గ్రహణం రాత్రి 9:56 ప్రారంభమై రాత్రి 1:26 ముగుస్తుంది. గ్రహణం సందర్భంగా స్వామివారి సర్వదర్శనం పూర్తిగా నిలిపివేయబడింది. ఈ రోజు మధ్యాహ్నం వరకు భక్తులకు అలంకార దర్శనం మాత్రమే కల్పించబడింది. అదేవిధంగా ఆలయంలోని అన్ని ఆర్జిత సేవలు, పరోక్ష సేవలు, కళ్యాణోత్సవం నిలిపివేయబడ్డాయి. సాక్షి గణపతి, హటకేశ్వరం, శిఖరేశ్వరం వంటి పరివార ఆలయ ద్వారాలు కూడా మూసివేయబడ్డాయి. రేపు ఉదయం 5 గంటలకు ఆలయ ద్వారాలు తెరిచి ఆలయ శుద్ధి సంప్రోక్షణ అనంతరం ప్రాతకాల పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఉదయం 7:30 నుండి భక్తులకు అలంకార దర్శనం కల్పించబడుతుంది. ఆన్లైన్ ద్వారా టికెట్లు పొందిన భక్తులకు మధ్యాహ్నం 2:15 నుంచి సర్వదర్శనం కల్పించబడుతుంది. అలాగే ఈ రోజు అన్నప్రసాద వితరణ కూడా మధ్యాహ్నం 12 గంటలకే నిలిపివేయబడింది.
విధంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించినాక స్వామివారి ప్రధాన ఆలయాన్ని మూసివేసి, అదేవిధంగా భ్రమరాంబ అమ్మవారి దేవాలయాన్ని మూసివేయటం ద్వారా శ్రీకృష్ణదేవరాయ గోపురానికి సంబంధించినటువంటి ప్రధాన ద్వారాన్ని మూసివేయటం జరిగింది. చంద్రగ్రహణం అనంతరం రేపు ఉదయము స్వామివారి యొక్క సంప్రోక్షణ కార్యక్రమాలు పూర్తయినాక 5:30 గంటల తర్వాత స్వామివారి ఆలయం, అదేవిధంగా అమ్మవారి ఆలయాన్ని 7:30 తర్వాత మరి భక్తులకు అందుబాటులో ఉంచడం అనేది జరుగుతుంది. ఈ చంద్రగ్రహణం పూర్తయ్యేంత వరకు కూడా భక్తులందరూ వారి వారి గృహాల్లో స్వామి అమ్మవార్ల యొక్క నామస్మరణ చేయటం ద్వారా ఈ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి ప్రతికూల ఫలితాలు వారి కుటుంబాల మీద ఉండకుండా ఉండాలని చెప్పేసి దేవాలయ అధికారిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు ఉదయం 5:30 తర్వాత స్వామివారి యొక్క మరి రోజువారీ దర్శన భాగ్యాన్ని, అదేవిధంగా 7:30 తర్వాత అమ్మవారి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అన్నదానాన్ని కూడా ఈరోజు 1 గంట కల్లా క్లోజ్ చేసి ఎవరైతే శివసేవకులు ఉన్నారో వారు రాత్రిపూట మరి ఉండటానికి అవకాశం ఉన్నంత వరకు వారి యొక్క నివాస ప్రాంతానికి, అంటే ఎక్కడైతే వారు ఉంటున్నారో అక్కడికి పంపించడం ద్వారా ఈరోజు పూర్తి స్థాయిలో మన యొక్క దేవాలయాన్ని ఈ యొక్క చంద్ర గ్రహణం నుండి భక్తులు అదేవిధంగా లోక కళ్యాణం కోసం చేసినటువంటి ఈ మహత్కార్యాన్ని భక్తులందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.